హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీరందరూ కూడా కొత్త కొత్త కోరికలతో, మంచి ఆలోచనలతో చక్కగా మన సమస్యలన్నీ పరిష్కరించుకొని అందరం కూడా సంతోషంగా ఆనందంగా వేసేటటువంటి ప్రతి స్టెప్పులో కూడా అన్ని పొరపాట్లు ఏవైనా మనం పోయిన సంవత్సరంలో తెలిసి తెలియకుండా చేసినవి ఏవైనా ఉంటే అవన్నీ సరిదిద్దుకొని ఈ సంవత్సరం మనందరికీ కూడా, నాతో పాటు మీ అందరికీ కూడా చక్కగా ఆయురారోగ్యాలని సంతోషాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సంవత్సరంలోకి ఆహ్వానం పలుకుతూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలాగే ఈరోజు నుంచే లలితాదేవి నవరాత్రులు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. అలాగే రాముల వారికి సంబంధించి తొమ్మిది రోజులు దీక్షను చేసుకునే వాళ్ళు కూడా ఈ రోజు నుంచి తీసుకుంటారు. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా మనకు చాలా పవిత్రమైనవి. లాస్ట్ వీడియోస్లో నేను అమ్మవారి పూజను అన్నీ కూడా మీతో క్లియర్గా నాకున్నంత సమయంలో, శారీ షాప్ ఉంది కదండి, నేను కూడా బిజీగా ఉంటాను, సో నాకున్నంత సమయంలో మీ అందరికీ కూడా చేశానన్నమాట. అయితే ఈసారి చక్కగా అమ్మను పీట పైన శ్రీచక్రం ముగ్గు వేసుకొని గణపతి సమేతంగా అమ్మవారిని పీట పైన ఆహ్వానించుకొని తొమ్మిది రోజులు కూడా నాకున్నంతలో లలితా సహస్రనామ పారాయణ, అలాగే అమ్మవారి యొక్క పంచరత్నమాల స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలని డిసైడ్ అయ్యానమాట. సపరేట్గా పీఠం కూడా పెట్టుకున్నాను అమ్మవారికి సంబంధించి. అలాగే కామాక్షి దీపాన్ని, అలాగే వారాహి అమ్మ దీపాన్ని అన్నీ కూడా వెలిగించుకొని మణిద్వీప వర్ణన పూజను కూడా వీలైనన్ని సార్లు చదువుకోవాలి అని డిసైడ్ అయితే అయ్యాను. మరి ఆ అమ్మ ఎలా చేయించుకుంటుందో చూడాలి. అయితే పూజకు ముందే, ఉగాదికి ఒక టూ డేస్ ముందే మా ఊర్లో ఏ ఫెస్టివల్ పెట్టినా ఆ ఊరు ఆ ఫెస్టివల్కి ఒక టూ త్రీ డేస్ ముందే మా చుట్టుపక్కల రిలయన్స్లో ఆఫర్స్ అయితే పెడతారనమాట. సో నేను పూజకు సంబంధించినవి అప్పుడప్పుడు నైవేద్యాల కోసమైనా లేదా పూజా రూమ్కి సంబంధించిన వస్తువులు మనం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని శుద్ధి పెట్టుకొని అన్నీ అయిన తర్వాత ఒక టూ డేస్ ముందు ఇంట్లోకి ఏవైనా వస్తువులు ఉన్నాయా లేదా చూసుకొని తెచ్చుకుంటానన్నమాట. అయితే ఇప్పుడు ఆఫర్గా ఏంటంటే అగరబత్తులు అనేటివి టోటల్గా ఇంట్లో అయిపోయాయి, ధూప్ స్టిక్స్ కూడా లేవు. ఎప్పుడైనా నేను శ్రీ స్వభావ్ వాళ్ళది ఆవు పేడతో చేసిన ధూప్ స్టిక్స్ మాత్రమే తీసుకుంటాను, చూసుకోలేదన్నమాట, అయిపోయాయి. అవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా, నాకు మళ్ళీ వన్ వీక్ పడుద్దని రిలయన్స్కి అయితే వెళ్ళానన్నమాట, కొన్ని పూజ ఐటమ్స్ తీసుకుందామని. కానీ నిజంగా నేను షాక్ అయ్యాను, ఆఫ్ రేట్ ఉందన్నమాట. అంటే దానిపైన సెవెంటీ రూపీస్ ఉంటే మనకు thirty five rupees each one మాత్రమే పడింది. సో తులసి కోట దగ్గర పెట్టడానికి, అలాగే ఇంట్లో పెట్టడానికి కొన్ని ధూప్ స్టిక్స్, అలాగే అగరబత్తులు. ఇక్కడ చూసారు కదా మీరు, చిన్న చీపురు కట్ట పూజా గది క్లీన్ చేయడానికి నాకు చాలా బాగా నచ్చింది. అది వన్ ట్వంటీ రూపీస్ పడింది. సో అది కూడా తీసుకున్నాను అనమాట.
అలాగే తొమ్మిది రోజులు అమ్మకి తొమ్మిది రకాల పూలతో అర్చన చేద్దాం అనుకున్నాను. ఒకవేళ తొమ్మిది రకాల పువ్వులు నేను సమకూర్చలేని సమయంలో నా దగ్గర ఉన్నటువంటి మంగళకరమైన వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు కావచ్చు, వెండి పువ్వులు కావచ్చు, బిల్వపత్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు, రుద్రాక్షలు, ఇలా నా దగ్గర ఏ ఉన్నా సరే వాటన్నిటిని కొంచెం నేను పసుపు వేసి వాటర్లో క్లీన్ చేసుకొని ఒక పొడి బట్టలో వేసి ఆరబెట్టుకొని పెట్టుకుంటాను. ప్రతిసారి నవరాత్రులకి ఇలా నేను సిద్ధం చేసుకుంటాను అనమాట. తొమ్మిది రోజులు ఆ రోజు నా మనసుకు వేటితో పూజ చేయాలని అనిపిస్తే అలా అయితే పూజ చేసుకుంటాను. తొమ్మిది రోజులు ఒక్కరోజు తప్పకుండా వేటితో పూజించినా పూజించకపోయినా పసుపు కొమ్ములతో మాత్రం తప్పకుండా అమ్మనైతే పూజించుకుంటానన్నమాట. సో అవన్నీ కూడా అలా సిద్ధంగా పెట్టుకున్నాను. పూజా గదంతా కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి మొత్తం అంతా కూడా ఇల్లంతా శుభ్రం చేసుకొని, వాకిలి శుభ్రం చేసుకొని పూజా గదిలోకి వచ్చి చక్కగా అమ్మ పటాన్ని మొత్తం కూడా తడిగుడ్డతో తూడ్చి ఆ తర్వాత రోజ్ వాటర్తో కూడా తూడ్చాను. ఎప్పుడైతే మనము ఫస్ట్ బొట్లన్నీ తీసేసి తడిగుడ్డతో తూడ్చిన తర్వాత మనం రోజ్ వాటర్ కొంచెం వేసి అమ్మ ఫోటో కనుక తూడిస్తే మళ్ళీ మనం ఫోటోలు కడిగి తూడ్చి బొట్లు పెట్టేంత మటుకు ఆ రోజు వాటర్ స్మెల్ కానీ సుగంధ ద్రవ్యాలు కానీ మనకు అమ్మ దగ్గర కూర్చోగానే ఒక పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. సో ఇదైతే నేను పాటిస్తాను. అయితే పూజా గది క్లీనింగ్ కానీ ఇదంతా కూడా పెట్టలేనండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే డే మొత్తం కూడా బిజీగా ఉన్నాను. మధ్యాహ్నం వరకు పూజలు, వ్రతాలు అదంతా కంప్లీట్ చేసుకొని అమ్మకు నైవేద్యాలు పెట్టుకొని మధ్యలో ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్నానో లేదో మోస్ట్లీ తెలియదు, కానీ మళ్ళీ సాయంత్రం లలిత సహస్రనామ పారాయణ, మణిదీప వర్ణన పారాయణ పెట్టుకుని అమ్మకు నైవేద్యం సమర్పించి చక్కగా చంద్రుని చూసి భోజనం అయితే చేశాను. సో ఆ రోజంతా కూడా అలసిపోయానన్నమాట. సో అందుకే డీప్గా దేవతా ప్రతిమల్ని, విగ్రహాలని ఎలా క్లీన్ చేశాను ఇదంతా కూడా మీతో ఏమైతే పెట్టట్లేదన్నమాట. ఇలా అమ్మ యొక్క మంచిగా ఫస్ట్ గంధం పెట్టి ఆ తర్వాత అమ్మకు తిలకం పెట్టి చంద్రవంక కూడా పెట్టి ఆ తర్వాత గంధర్తో అవుట్లైన్ బార్డర్ ఇస్తే అసలు అమ్మని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదండి. ఎక్కువ దీపాలు పెట్టి లైట్స్ లేకుండా అమ్మని చూసినా కూడా నాకు కాంతులతో దగదగ మెరిసిపోతూ మణిద్వీపంలో అమ్మ నిజంగానే ఇలా ఉంటుందా అన్నంత హ్యాపీనెస్ అయితే కలుగుతుందన్నమాట. అయితే అమ్మ యొక్క విగ్రహాన్ని చక్కగా మల్లెపూలు పెట్టుకొని శివయ్యని అమ్మని విగ్రహాలన్నీ కూడా అయిన తర్వాత అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత నిత్య దీపారాధన ఫస్ట్ కంప్లీట్ చేసుకొని తొమ్మిది లోపల పూజ అంతా కంప్లీట్ చేసుకొని తొమ్మిదిన్నర నుంచి పన్నెండు లోపల మనం కలశం కానీ అఖండ దీపం కానీ అన్నీ పెట్టుకోవాలి కదా.
చక్కగా పీట వేసుకొని శ్రీచక్రం ముగ్గు వేసుకొని దాంట్లో ఒక రాగి పె ప్లేటు పెట్టుకొని మధ్యలో శ్రీచక్రం మూల బిందువులో అమ్మ యొక్క శ్రీచక్రాన్ని పెట్టుకొని ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది రోజులు పువ్వులు ఎక్కువగా అంటే పువ్వులతో లేదా నాకు దగ్గర ఉన్నటువంటి మంగళకరమైన వస్తువులతో నిత్యం కూడా కుంకుమను మించినటువంటి ఆయుధం మంగళకరమైన వస్తువు అయితే లేదండి. చక్కగా కుంకుమతోనైనా ప్రతిరోజు కూడా అమ్మకి పూజనైతే చేసుకున్నాను అనమాట. ఇలా నేను అలాగే అమ్మ యొక్క కామాక్షి దీపం కూడా, కామాక్షి దీపాన్ని కూడా ఈ రెండు ఈ తొమ్మిది రోజులు కూడా వారాహి అమ్మ దీపాన్ని, కామాక్షి దీపాన్ని అఖండ దీపారాధన కింద నేనైతే వెలిగించుకుంటున్నాను. అంటే ప్రొద్దున దీపారాధన చేస్తే అది పదహారు గంటల వరకు వెలుగుతూ ఉంటుంది. మళ్ళీ రాత్రి పడుకునే ముందర కాళ్ళు చేతులు కనుక్కొని దీపం నిండుకోకుండా నిండుగా నూనె పోసి వడ్డించుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే సూర్యోదయం అయిపోయి ఎనిమిది ఎనిమిదిన్నర గంటల వరకు కూడా దీపం వెలుగుతుందన్నమాట. అలా జాగ్రత్తలు తీసుకొని చక్కగా చిన్న వత్తిని వేసుకొని మంచిగా ఇలా అయితే దీపాలను అరేంజ్ చేసుకున్నాను. అలాగే పచ్చటి తోరణాలతో మంచి దీపాలతో అమ్మవారికి ఈసారి అయితే సుస్వాగతం చెప్పాను అనిపించింది. పచ్చటి తోరణాల మధ్య అమ్మని చూస్తుంటే ఉగాది కలంతా కూడా మన ఇంట్లోనే ఉన్నంత ఆనందం కలుగుతుంది కదండి. చక్కగా ఇలా కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. కొబ్బరికాయ పెట్టుకొని, బూరు తీయని కొబ్బరికాయ పెట్టుకొని కలశారాధన కోసం కలశాన్ని ఏర్పాటు చేసుకొని, ఆ తర్వాత ఇక్కడ మీరు చూస్తుంటే అమ్మకి ఇష్టమైనటువంటి తొమ్మిది దీపాలను కూడా వెలిగించుకుంటాను. అంటే అఖండ దీపంగా రెండు దీపాలు ప్రతిరోజు వెలిగినప్పటికీ ఉదయం సాయంత్రం పూజ చేస్తున్నంత సమయంలో కనీసం నేను వెలిగించుకునే తొమ్మిది రకాల దీపాలు రెండు మూడు గంటలైనా వెలిగేటట్టు కొంచెంగా పెట్టుకొని తొమ్మిది దీపాలు ఉదయము సాయంత్రము తొమ్మిది దీపాలు అమ్మవారికి వెలిగేలా చూసుకుంటున్నాను. అలాగే ముందు అమ్మ పీఠం, వెనకాల పీఠం పైన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని కూడా పెట్టుకొని కొలుచుకుంటాను. ఈ తొమ్మిది రోజులు కూడా రాముల వారైనా, వెంకటేశ్వర స్వామి అయినా, విష్ణుమూర్తి అయినా అందరూ ఆయన స్వరూపమే కాబట్టి, ఆ స్వామి యొక్క అవతారాలు విష్ణుమూర్తి అవతారాలే కాబట్టి చక్కగా మా కులదైవమైనటువంటి లక్ష్మీనారాయణలను కూడా పీట పైన ఏర్పాటు చేసుకొని వాళ్ళకి తులసి మాలలు కూడా అల్లి పెట్టుకున్నాను అనమాట. ఒకరోజు ముందుగానే ఈ కడపలు కడగడము, చక్కగా ముగ్గులు పెట్టుకోవడము, ఇల్లంతా శుభ్రం చేసుకోవడము, మన ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా పాజిటివ్గా ఉంచుకొని ప్రశాంతంగా దీపాల వెలుగులో మనకున్నంతలో అమ్మను పూజించుకొని మా ఇంట్లో అయితే పచ్చడి అనేది ఆనవాయితీగా లేదన్నమాట ముందు నుంచి కూడా. సో ఎవరైనా మా చుట్టాలు అంటే మా నైబర్స్ కానీ, మా పక్క వాళ్ళు కానీ, లేదా మాకు తెలిసిన వాళ్ళు పచ్చడి చేస్తే మాకు కొంచెం తెచ్చిస్తారు. ఆ పచ్చడినే మేము ప్రసాదంగా తీసుకుంటాం. నైవేద్యం కింద నేను ఇక్కడ బూరెలు, పప్పు పూర్ణంతో చేసినటువంటి బెల్లము, శనగపప్పుతో చేసినటువంటి బూరెలు, అలాగే పెరుగు, కట్టుచారు, కలిగూరగాయ అంటారు ఇక్కడ తెలంగాణలో. అంటే ఐదు రకాల కూరగాయలన్నీ కూడా మిక్స్ చేసి కలగూర కలగూరలాగా చేస్తారు, మిక్స్ వెజిటేబుల్ కర్రీ లాగా. ఆ కర్రీ, కట్టుచారు, అలాగే బూరెలు, గారెలు, అన్నము స్వామికి అమ్మవార్లకు ఇది మహానైవేద్యం కింద చూపించి కుటుంబ సభ్యులందరం కూడా తీసుకుంటాం. అందులో ఆవు నెయ్యి కూడా తప్పకుండా అమ్మవారికి నైవేద్యం కింద పెడతాను. ప్రతిరోజు చెప్తున్నాను కదండి, ఈ తొమ్మిది రోజులు కూడా ఒంటిపూట భోజనం చేస్తాను. ఆ ఒంటిపూట భోజనం చేసేటప్పుడు అమ్మకు ప్రత్యేకంగా ఎలాంటి నైవేద్యాలు కూడా నేను చేయను. ఎందుకంటే నాకు షాప్ ఉంది, చిన్న పిల్లలు ఉన్నారు. నా వీలుని బట్టి బట్టి నేను నేను ఏదైతే నైవేద్యం కింద వండుకుంటానో సాత్వికమైనటువంటి ఆహారాన్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ తొమ్మిది రోజులు చూసుకొని నేను ఏదైతే పప్పన్నం చేసినా, కూరగాయ అన్నం చేసినా, లేదా పులిహోర వండినా ఏదైనా సరే ఆ ఒక్క పూటకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి అమ్మకు నైవేద్యంగా చూపించి అది నైవేద్యంగా తీసుకుంటాను. ఇక సాయంత్రం విషయానికి వస్తే శనగలు కానీ, లేదు అంటే రవ్వ కేసరి, బాంబినో పాయసం, ఇలా నాకున్నటువంటి టైంలో ఏదో ఒకటి పెట్టి అమ్మకు మళ్ళీ సాయంత్రం ఆరగింపుగా పెట్టుకుంటానన్నమాట. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మను భక్తి శ్రద్ధలతో నేను ఎక్కడ ఉన్నా కూడా నా నామస్మరణ నా హృదయంలో అమ్మకు దగ్గరగా నేను ఎంతగా ఉన్నాను, అమ్మని ఎంతగా ఆరాధిస్తున్నాను అనేది మాత్రమే చూసుకుంటాను. నాకున్నంతలో ఓపికగా అన్నీ కూడా క్లీన్గా పెట్టుకొని చేసుకోవడానికైతే ప్రయత్నిస్తాను. అసలు తులసి మాల వేసిన తర్వాత స్వామి అమ్మవార్లను చూస్తుంటే రెండు కళ్ళు సరిపోదు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్టయితే లలితాదేవి యొక్క పటాన్ని చాలామంది కూడా అడుగుతున్నారు. చాలా కలగా ఉంది, మీరు ఎక్కడ తీసుకున్నారు, అది ఎంత కాస్ట్ పడుతుంది, ఎక్కడైనా దొరుకుతుందా మేడం చెప్పండి. అమ్మ యొక్క ముఖం ప్రశాంతంగా వెలిగిపోతూ ఉంటుంది, దగదగ మెరుస్తున్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్క ఆభరణాలు కూడా అమ్మ ఫోటోలోనే ఉన్నాయి కదా అని అడుగుతున్నారండి. ఇది నేను తంజోర్ పెయింటింగ్ అనమాట. అంటే మామూలుగా బయట దొరికే ఫోటో కాదు. దీంట్లో కొంచెం గోల్డ్ పూతలాగా కూడా వాళ్ళు సన్నగా కరిగించి వేస్తారు కాబట్టి ఇంత షైనింగ్గా అమ్మ నిజంగా మణిదీపంలోనే అమ్మని చూస్తూ నేను లలిత సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటే ప్రతిసారి అనిపిస్తుంది, అసలు మణిదీప వర్ణంలో అమ్మ ఇలాగే దగదగ ఆభరణాలు వేసుకొని చక్కటి పసుపు కళ్ళతో ఇలాగే మెరిసిపోతూ ఉంటుందా అన్నంత హ్యాపీగా అయితే అనిపిస్తుందండి. మళ్ళీ అమ్మవారి పక్కకు రెండు ఎర్రటి వుడ్ కలర్లో ఉన్నటువంటి దీపాలు పెట్టుకున్నానమాట. వాటి గురించి కూడా, ఈ దీపాల గురించి చాలామంది అడుగుతున్నారు. నా వైట్ టైల్స్ ఉండడం వల్ల అమ్మకు అటు ఇటు రెండు దీపాలు అయితే పెట్టుకున్నానండి. అవి ఉక్కు హోల్డర్స్ ఫిట్ చేశాను. స్క్రూస్ అలాంటివి ఏమీ బిగించలేదు, టైల్స్ డ్యామేజ్ అవుతాయని. మనకు అమెజాన్లో మంచి స్టిక్కర్స్ క్వాలిటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో దొరుకుతుంది కదా, అది పెట్టేసి ఒక డే అంతా వదిలేయాలి. చక్కగా టైల్స్కి పట్టుకున్న తర్వాత మనం ఎలాంటి వెయిట్ ఫొటోస్ కానీ ఇలాంటివి ఏవి పెట్టినా కూడా అది చక్కగా నిలుస్తుంది. ఆ దీపాలు కూడా నేను శివ పూజ నీడ్స్ నుంచి తీసుకున్నాను. నాకు అప్పుడు కాస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో పడింది అనుకుంటా అండి. చాలా పెద్ద సైజు. అవి పెట్టగానే అసలు పూజ రూమ్కి చాలా కళ వచ్చింది. అందులో ప్రతి పండక్కి లేదా శుక్రవారాలు, సోమవారాలు, వారంలో రెండు మూడు రోజులు నేను మనస్ఫూర్తిగా షోడశోపచార పూజ చేసుకుంటాను. టైం ఉంది అన్నప్పుడు అలా ఎక్కువ దీపాలు పెట్టుకొని దీపాల వెలుగులో ఆ దీప కాంతి అనేది అమ్మ ఫోటో పైన పడితే ఆ అమ్మ అనేది ఇంకా చక్కగా వెలిగిపోతూ అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్మ కూర్చున్న దగ్గర శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అలా అమ్మ మెరిసిపోతూ దగదగ కనిపిస్తుంది. కాబట్టి ఆ టైంలో అక్కడ దీపాలు అయితే పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ చామంతుల మాల కూడా ఈరోజు అమ్మవారికి వేసి దండలాగా వేశాను. అలాగే లక్ష్మీనారాయణలకు తులసి మాలను సమర్పించాను. ఇంకా లలితాదేవి యొక్క పంచరత్న స్తోత్రం ఉంటుందండి, అది కూడా మనకు టూ మినిట్స్ డైలీ కూడా మనం పారాయణ చేసుకోవచ్చు. అది చదువుకోవడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుందని చెప్తారు. ఇలా దీపాలు పెట్టుకొని అమ్మ యొక్క పంచరత్నమాల, లలితాదేవి యొక్క చాలీసా, లలితా సహస్రనామ పారాయణ లేదా దేవి ఖడ్గమాల, ఇది ఏది రాలేదు మాకు అంత టైమే లేదనుకుంటే మీరు చక్కగా నిత్య దీపారాధన చేసుకొని కొంచెం కుంకుమార్చన చేసుకొని డ్యూటీస్కి వెళ్ళిపోయి మీరు ట్రైన్లో ఉన్నా, బస్సులో ఉన్నా, లేక మీకు ఫ్రీగా టైం దొరికినా మనసులో ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మ యొక్క నామస్మరణ అంటే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటే అమ్మ యొక్క చూపు మన మీద ఉంటుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.